ఈ ఆ గోపురం దగ్గర ఇదే గుడి ముందు ఇక్కడ ఎదురుగా టైటిల్ మీరు కొట్టండి, ఆనోకు గట్టిగా మాట్లాడితే దిగుద్ది మీకు. ఆ పిల్లోడు మంచోడు వాడు. వాళ్ళ అమ్మగారు ఎప్పుడో హెల్త్ బాగోలేదని జంప్ అయిపోయాడు వాడు. మళ్ళీ నేను ఫోన్ చేసి మెట్ల మీదకి రమ్మంటే వస్తాడు, మెట్ల పక్కనే ఇల్లు. మనం మన మన ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు ఏదో వేరే వాళ్ళు అనుకుంటున్నాం, వాళ్ళు అదే అనుకుంటున్నారు. తప్పు కదా. ఎవడు వేరేవాడు? ఎవరు వేరేవాడు? మీ పేరేంటి? నేను వెనకాల ప్రభాస్ అని రాసా, అయిపోయాడా? దీని వెనకాల రానా అని రాశాను, అయిపోయాడా? ఆటో వెనకాల ఆడి అంటే ఇంకా డాడీ పొర బోడి అని అవ్వదు కదా. Be practical, be practical. ఎప్పుడు ఇక్కడ క్రైస్తవులు లేరు, గుర్తుపెట్టుకోండి. అందరి మూలం ఇదే. ఎవడో గేలం వేసాడే నీ మేళం తయారైంది అంతే. ఎవడు ఇక్కడ ముస్లిమ్స్ అరబ్బోళ్ళు ఏమైనా చేశారు వాళ్ళని? ఇక్కడ ఎవడో క్రైస్తవుడు ఎవడు, ఇటాలీ వాళ్ళు, బెల్జియం వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ ఏం చేశారా? ఎవరిదైనా మూలం ఇదే కదా. మూలం ఎలా మారుతుంది? పోనీ ఇక్కడ మేము మనం పది మంది దాకా ఉన్నాం, మీ పూర్వీకులు ఎదవలు అని చెప్పేవాళ్ళు చేతండి. మీ పూర్వీకులు ఎదవలో ఎదవలో ఆయన మంచి, ఆయన వినలేదు పాపం, ఆయన వినలేదు కాబట్టి అలా కదా. మన పూర్వీకులు గొప్పవాళ్ళు అనుకున్నవాడు ఎవడో మతం మారడు. మన పూర్వీకులు గొప్పవాళ్ళు కాకపోతే ఇంత గోపురం ఎవడైనా కడతాడా? పోనీ ఆయన ఏమైనా పేరు కోరుకున్నాడా? పద్మశ్రీ కోరుకున్నాడా? అంత కొండ మీద గుడి ఎవడు కడతాడు? ఆ లోపల కృష్ణదేవరాయలకి ఏం పని? ఎక్కడ మంగళగిరి, ఇక్కడ కృష్ణదేవరాయలు కట్టించిన గుడే, ఆ రాయలసీమలో కృష్ణదేవరాయలు కట్టించిన గుడే, ఏం పని ఆయనకి? శ్రీశైలంలో ఉండే ఆ గోపురాలు కృష్ణదేవరాయలే, కాళహస్తిలో రాజగోపురం కృష్ణదేవరాయలే, ఇక్కడ కృష్ణదేవరాయలే. ఏమి అటక నుంచి కటక దాకా ఎలా ఇది నాది అనుకున్నాడు. ఎక్కడ వాడైనా తులువాడు, ఎక్కడ కన్నా కన్నడ రాజసింహాసనాధీశుడు. మరి ఆయన కల్లో వచ్చాడు. ఎవరు వచ్చారు? శ్రీకాకుళంలో ఉండే ఆంధ్ర మహావిష్ణు. శ్రీకాకుళం ఎక్కడుంది? అది కాదు, కృష్ణా జిల్లాలో శ్రీకాకుళం తెలుసా? ఇక్కడ సార్ కృష్ణా జిల్లా చలపల్లి దగ్గర తెలుసా? శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు అని కొట్టండి. సినిమా కూడా తీశారు అన్నగారు ఎన్టీఆర్ పెద్ద ఆయన, శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు కదా అని. ఆ శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు చాలా బాగుంటాడు, అంత ఊరుకుంటాడు. ఆ ఊరికి చాలా గొప్ప ఖ్యాతి ఉంది. ఆయన కృష్ణదేవరాయలు కల్లోకి వచ్చి ఆముక్తమాల్యద రాయమన్నారు. మీరు ఎప్పుడైనా ఆ బుక్ గురించి నెట్లో సెర్చ్ చేసి చదవండి. ఆముక్తమాల్యద గొప్ప గ్రంథం, చాలా స్టఫ్, కొంచెం టఫ్, వితౌట్ ఎనీ రఫ్. ఆయన అందులో రాశారు. ఆయన విగ్రహం అక్కడ ఉంటుంది, ఆ కింద ఒక పద్యం ఉంటుంది. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, దేశ భాషలందు తెలుగు లెస్స, గొప్ప నేలలో పుట్టాం మనం. ఇప్పుడు నేను మీ కార్డు ఇచ్చాను కదా, మీ కార్డు మీద ఎవరన్నారు చూడండి, ఎవరు ఆయన పేరు చెప్పండి.
చంద్రశేఖర్ శాస్త్రి గారు.
మీకు మీకెవరు వచ్చారు చెప్పు.
అనంత కృష్ణ కృష్ణమాచార్య.
అనంత కృష్ణమాచార్యులు. మీకెవరు వచ్చారు చూడు, వెంగమాంబ.
వెంకమాంబ.
ఆయనకో మహనీయుడు, ఆయనకో మహనీయుడు, ఈయన చంద్రశేఖర శాస్త్రి. ఇలా ఒక్కొక్కరికి వీళ్ళంతా ఎవరు ఎక్కడ పుట్టారు వీళ్ళు? తెలుగు నేల. నీకు వచ్చిందా? తెలుగు నేల మీద పుట్టిన మహనీయులు వీళ్ళు. వీళ్ళ గురించి మనకేం తెలడం. డొక్కా సీతమ్మ గురించి ఒక్క ఆవగింత తెలడం. ఎవరో తెరిసా మతం మార్చడానికి వస్తే ఆవిడ గురించి మాట్లాడతాం, ఆవిడ గురించి పాఠం ఉంటుంది. మదర్ డొక్కా సీతమ్మ గురించి పాఠం ఉండదు. అన్నం పెట్టిన వాళ్ళ గురించి పాఠాలు ఉండవు, కన్నం పెట్టిన వాళ్ళ గురించి ఉంటాయి. ఎలాగా? ఎవడు నీకు గొప్ప? ఇంకో దరిద్రం చెప్తాను ఏంటంటే సెయింట్, సెయింట్ ఆను, సెయింట్ జేవియర్, ఏవో స్కూల్ పేర్లు ఉంటాయి. సెయింట్ అంటే ఎవరండి? Vishwamitra is a saint, Vasishta is a saint, Bharadwaja is a saint, Bhrigu is a saint. Who is this guys? వాళ్ళ సెయింట్ అనే పదం, స్పిరిచువాలిటీ అనే పదం వాడచ్చా? ఇస్లాం క్రైస్తవానికి స్పిరిచువాలిటీ ఏమైనా సంబంధం ఉందా? కొంచెం చెక్ చేయండి. సర్వే జన ఏంటండి దీని అర్థం ఏంటి?
సుఖినో భవంతు. అందరూ బాగుండాలి.
ఇందులో మతం లేదు, ఇందులో కులం లేదు, ఇందులో ప్రాంతం లేదు, ఇందులో భాష లేదు. ఇలాంటిది ఒక్క డైలాగ్ చెప్పండి అన్న మసీదులోంచి చేయలే, మసీదులోంచి చర్చిలోంచి. ఇప్పుడు మనం ఎంత ఓ పది పదిహేను మంది ఉన్నాం కదా, మనం అందరం ప్రతిజ్ఞ చేయగలం. ఏమని? నేను నమ్మే రాముణ్ణి, శివుణ్ణి, కృష్ణుణ్ణి, నరసింహస్వామిని, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, వాళ్ళు వాళ్ళ జీవితాల్ని వాళ్ళు నమ్మిన వాటితో నీతిగా బతికితే చాలు. చెప్పగలమా లేదా? అలా చెప్పండి సార్. అందరూ ఒకసారి మంత్రం చెప్పుకోండి. అమ్మ మీరు మీరు ఒకటేనా? మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పరకా లక్ష్మీ నరసింహదేవ భగవానికి గోవిందా. అమ్మ ఎల్లుండి ఏకాదశి, ఎల్లుండి ఏకాదశి ఇస్తా. ఎల్లుండి ఏకాదశి ఉపవాసం కుదిరితే మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈ మంత్రాన్ని బాగా చెప్పండి కార్డులో. హరే కృష్ణ. వెళ్ళనా? ఇస్తా ఇస్తా.